హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Sneha Tech T V. ఏపీలో ఎవరైతే ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు పొందుతూ ఉన్నారో వీరందరికీ కూడా ఏపీ సర్కార్ ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది. మరి ఆ గుడ్ న్యూస్ ఏంటి అనే వాటి గురించి పూర్తి సమాచారం మనమైతే తప్పకుండా ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి ఎవరు కూడా వీడియో అనేది స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు కనుక ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన స్నేహ టెక్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం వీడియోలోకి వచ్చినట్లయితే, ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఎప్పటికప్పుడు పెన్షన్దారులకు శుభవార్తలు చెప్తుంది. రాష్ట్రంలో ఉన్న లక్షల మంది పెన్షన్దారులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని సన్నాహాలు చేస్తుంది. ఇందుకు సంబంధించి ప్రభుత్వం తాజాగా ఇచ్చిన అప్డేట్ ఏంటో మనమైతే తెలుసుకుందాం. ఇదివరకు పెన్షన్ కోసం రోజుల తరబడి ఎదురు చూసేవారు. ఈ గ్రామ వాలంటీర్లు వచ్చాక ఆ పని తేలిక అయిపోయింది. నేరుగా పెన్షన్దారులు ఇంటికే వచ్చి పెన్షన్ ఇస్తూ ఉన్నారు. కోడి కూయక ముందే వాలంటీర్ ఇంటికి వచ్చి పెన్షన్ డబ్బులు ఇచ్చేస్తున్నారు. అలాగే కొత్త ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సచివాలయం ఉద్యోగులు ఇదే కొనసాగిస్తూ ఉన్నారు. కూటమి ప్రభుత్వం ఒక్క నెల డబ్బులు ఆపకుండా ఎప్పటికప్పుడు ఇలానే చేస్తుంది. ఎలక్షన్ ముందు ఇవ్వాల్సిన డబ్బులను సైతం అధికారంలోకి వచ్చాక ఒకేసారి ఇచ్చేసింది. ఒకేసారి ఒకటో తారీఖున ఆదివారం వచ్చినా సరే, సెలవు దినాల్లో వచ్చినా సరే పెన్షన్ తర్వాత ఇవ్వడం కాదు, ఒకటో తారీఖు కంటే ముందే లేదా అంతకంటే ముందే ఇంటికి పంపించేస్తున్నారు. అదే మాదిరిగా రెండు వేల ఇరవై ఐదు జనవరి ఒకటో తారీఖున సెలవు దినం కావున పెన్షన్దారులు ఇబ్బంది పడకుండా డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖునే ఇంటికి తెచ్చి ఇచ్చే నిర్ణయం తీసుకుందని కూటమి ప్రభుత్వం చెప్పింది. అందువలన ప్రతి నెల పెన్షన్దారులు డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖున జనవరి రెండు వేల ఇరవై ఐదుకి సంబంధించిన పెన్షన్ల పంపిణీ జరుగుతుంది. కాబట్టి ఇంటి వద్దే ఉండి వారి విలువైన పెన్షన్ డబ్బులను తీసుకోవాలని సూచించారు. జనవరి ఒకటో తేదీన ఇచ్చే పెన్షన్ను డిసెంబర్ ముప్పై ఒకటిన మార్చారు. ఇది కొత్త సంవత్సరం మొదలుపెట్టే వారికి ఎంతో తోడ్పడుతుంది. సో చూసారు కదా వ్యూవర్స్, ఏపీ వ్యాప్తంగా ఎవరైతే ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు పొందుతూ ఉన్నారో వీరందరికీ కూడా జనవరి ఒకటో తేదీన కాకుండా డిసెంబర్ ముప్పై ఒకటో తేదీనే ఈ యొక్క పెన్షన్ పంపిణీ అనేది చేయడం జరుగుతుంది. ఎందుకంటే జనవరి ఫస్ట్కి అందరికీ హాలిడే ఉంటుంది కాబట్టి మనకు డిసెంబర్ ముప్పై ఒకటో తేదీనే ఈ యొక్క పెన్షన్ పంపిణీ అనేది చేయడం జరుగుతుంది. మరి దీనిపై మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియో మీద మీ అభిప్రాయం కామెంట్ చేయండి.